Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చిన్న చిన్న ఆనియన్స్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తాను. అదేవిధంగా ఇప్పుడు చింతకాయ సీజన్ వచ్చేసింది కదా, పచ్చిమిరపకాయలని ఏ విధంగా చింతకాయతో కలిపి చట్నీ పెట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. చూడండి, ఇలాంటి గడ్డల్ని మనం కట్ చేసేటప్పుడు లాస్ట్ కొన అనేది కట్ చేయకుండా వదిలేసినట్టయితే మనకు పొట్టు అనేది ఈజీగా ఈ విధంగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మొత్తం కట్ చేయకుండా కొంచెం గ్యాప్ వదిలేయాలి. ఇది ఆనియన్స్ కట్ చేసే వారికి ఒక మంచి టిప్ లాగా పనిచేస్తుంది. ఒక లేయర్ మొత్తం తీసేసినట్టయితే మనకు ఆనియన్ అనేది నీట్గా వస్తుంది. మనము దీంట్లో కని కాకుండా ఏదైనా కర్రీలకు కానీ ఇంకే దాంట్లోకైనా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మనకు పొట్టు తీయటం కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అలా కావద్దు అని అనుకుంటే ఈ విధంగా మొత్తం కట్ చేయకుండా కొంచెం వదిలేసి కట్ చేసినట్టయితే మనకు పొట్టు అనేది ఈజీగా తీయటానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇదే విధంగా చాలా ఆనియన్స్ ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. ఎందుకంటే కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువగానే పడతాయి. తర్వాత చింతకాయ మిరపకాయ కలిపి చట్నీ చేస్తానని చెప్పాను కదా, దానికోసమని పల్లీలను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను, డ్రై రోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నువ్వులను కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. నువ్వులు మంచిగా ఎంచిన తర్వాత పల్లీలను కూడా వేయిస్తున్నాను. దీంట్లోకి చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నువ్వులు, పల్లీలు, అదేవిధంగా ఆవాల పొడి. ఆవాలు కానీ ఆవాల పొడి కానీ ఏది తీసుకున్నా పర్వాలేదు. అదేవిధంగా సాల్ట్ కూడా తీసుకోవాలి. మనం రోజు చేసుకునే వెరైటీస్ కాకుండా ఈ విధంగా సీజనల్ వారీగా చేసుకునే వెరైటీస్ ఖచ్చితంగా మనం చేసుకుంటుంటాము. ఈ టైంలో అయితే మిరపకాయ చట్నీ, ఉసిరికాయలు వస్తుంటాయి కదా, దాంతో ఉసిరికాయ చట్నీ ఈ విధంగా చేసుకుంటుంటాము. ఇంకొన్ని రోజుల తర్వాత సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, అప్పుడు వచ్చేసి చింతకాయ చట్నీ, ఇంకొన్ని రోజుల తర్వాత నిమ్మకాయ పచ్చడి, ఈ విధంగా ఏ సీజన్లో ఆ చట్నీలు మనం పెట్టుకొని తింటూ ఉంటాము. తర్వాత మనకు సమ్మర్లో వచ్చేసి మామిడికాయ చట్నీలు పెట్టుకుంటుంటాం కదా. ఇవైతే చక్కగా రోస్ట్ అయ్యాయి. తర్వాత నేను గ్యాస్ ఆఫ్ చేశాను. చింతకాయను తీసుకొని చక్కగా కట్ చేసి దాన్ని ఒక 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోవాలి. మనం మిరపకాయ చట్నీ పెట్టేటప్పుడు చింతకాయను మనం చెక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మరీ సన్నగా వాడిపోయినట్టుగా ఉంటే మనకు చింతకాయ పులుసు అనేది సరిగ్గా రాదు. కాబట్టి కొంచెం లావుగా ఉన్నదాన్ని తీసుకుంటే పులుసు అనేది చిక్కగా వస్తుంది, చట్నీ కూడా టేస్టీగా ఉంటుంది. నేను దాదాపు ఒక 200 గ్రాముల పచ్చిమిరపకాయల్ని తీసుకున్నాను. అవి ముందు రోజే కట్ చేసి వాటర్లో నానబెట్టి పెట్టాను. అందులో సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్నాను. కాట్లు పెట్టేసి పెట్టుకున్నట్టయితే రాత్రంతా ఉప్పు కలిపిన వాటర్లో నానుతాయి కాబట్టి కారం అనేది ఉండకుండా చక్కగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చింతకాయ ఉడికేసింది మనకు. చల్లారిన తర్వాత దాన్ని రసం అనేది తీసుకోవాలి. ఇంకొక సైడ్ వచ్చేసి నేను ఆనియన్స్ కర్రీ కోసం అని చెప్పేసి తాలింపు అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా ఇంటి ముందర నేను తెంపుకొచ్చిన పుదీనా, అదేవిధంగా కరివేపాకు. మనం ఏ చట్నీ చేసినా కర్రీ చేసినా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అనేది మన ఇంటి ముందర అవైలబుల్గా ఉంటే దాదాపు తెంపుకొని రాగానే ఒక 15 మినిట్స్ లోపల యూజ్ చేసినట్టయితే దాని పోషక విలువలు అనేది మనకు చక్కగా అందుతాయి. నేనైతే ఎప్పుడైనా వంట చేసే ఒక 10 నిమిషాల ముందు తీసుకొచ్చుకొని తర్వాత వాటిని చక్కగా కడిగి యూజ్ చేసుకుంటాను. ఇంట్లో ఉండి అవైలబుల్గా ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నట్టయితే క్లీన్ చేసి ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాం కదా. ఈ ఆనియన్స్ కర్రీ కోసం తాలింపు చేసేసి దాంట్లో ఆనియన్స్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆ విధంగా ఫ్రై చేసుకున్నట్టయితే చక్కగా స్మెల్ అనేది చాలా చక్కగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా గడ్డలు గడ్డలుగా ఉంటే మనకు తిన్నప్పుడు లోపల లేయర్ అనేది స్వీట్గా టేస్టీగా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. మామూలుగా ఆనియన్స్ అయితే మనకు కొంచెం పెద్ద సైజులో వస్తాయి. చిన్నగా వచ్చినప్పుడు మాత్రమే ఈ విధంగా చేస్తాను. ఎక్కువ మటుకు నేనైతే ఇలా కర్రీస్ సమ్మర్లో మాత్రమే చేస్తాను. కానీ ఇప్పుడు మామూలు టైంలో కూడా మనకు దొరికాయని చెప్పేసి ఒకసారి చేద్దామని కర్రీ అయితే చేస్తున్నాను. పల్లీలు అయితే చల్లారిపోయాయి, దీన్ని మిక్సీ చేసేస్తున్నాను. ఈ పల్లీలు మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసేసి తర్వాత నువ్వులను కూడా మిక్సీ చేశాను. అన్నీ సన్నగా పొల్లుగా పట్టేసుకోవాలి మనము. మిక్సీ జార్లో వేసి కొంచెం సన్నగా వచ్చే విధంగా పట్టుకున్నట్టయితే మనకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం పొల్లు అన్నీ పట్టిన తర్వాత చూడండి, నేను క్వాంటిటీ చూపిస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను, టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో నేను ఇప్పుడు వేసిన పొడి ఏంటంటే ఆవాల పొడి. ఆవాల పొడి ముందే నా దగ్గర ఉండే దాన్ని యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు వేరే చట్నీ కోసం అని ప్రిపేర్ చేసింది ఉంది కాబట్టి దాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. అదే దీంట్లో యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పల్లీల పొడి ఒక గ్లాస్ వేస్తున్నాను. ఆవాల పొడి ఒక గ్లాస్ వేసాను. అదేవిధంగా పల్లీల పొడి ఒక గ్లాస్ వేసాను. తర్వాత వచ్చేసి నువ్వుల పొడి. నువ్వులు చక్కగా ఫ్రై చేసి దాన్ని మిక్సీ చేసుకొని సన్నగా పట్టుకున్న తర్వాత పొడిని కౌంట్ చేస్తున్నాను. ఈ మూడు కంప్లీట్ అయిన తర్వాత సాల్ట్ కూడా సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఒక గ్లాస్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కొంచెం ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది.
కొంచెం ఎక్కువగా వేస్తున్నాను చూడండి, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో పసుపు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతాల పొడి ఏమైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను దాన్ని తర్వాత లాస్ట్లో యాడ్ చేశాను. కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకు చట్నీ అనేది ఎల్లోయిష్గా చక్కగా ఉంటుంది కాబట్టి. పసుపు తక్కువగా వేస్తే కలర్ అనేది మనకి చక్కగా కనబడదు. అందుకని కొంచెం పసుపు ఎక్కువ వేసి ఈ పౌడర్ అన్నింటినీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీ 200 గ్రామ్స్ పచ్చిమిర్చికి మాత్రమే చెబుతున్నాను. చింతకాయ చల్లారిపోయింది. దాన్ని చక్కగా రసం తీయటానికి చక్కగా కలిపేసి పిసికి దాని రసం అనేది తీసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఈ చింతకాయలో వాటర్ అనేది ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే ఇందులో ఉండే పులుసు అనేది చిక్కగా ఉంటేనే చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ వాటర్ పోసి చిక్కటి రసాన్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంత వచ్చింది నాకైతే రసము. దీన్ని అదేవిధంగా ఇంతకుముందు మనం పొడులన్నీ ఒక దగ్గర కలుపుకున్నాం కదా, ఈ పొడులు కొంచెం చింతకాయ రసాన్ని కలిపి మనం మిక్సీ జార్లో అది ఇది కలిపి మిక్సీ చేసుకోవాలి. చట్నీ ఏ విధంగా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా కొంచెం పొడులు, అదేవిధంగా కొంచెం చింతకాయ రసం వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మిరపకాయలు తిన్నా కొద్దీ మనకు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా కొన్ని మిరపకాయలని తీసుకొని ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఈ చట్నీని చాలా ఇష్టంగా తింటారు. పచ్చిమిరపకాయలు తింటే తింటారు, లేదంటే లేదు. కానీ చట్నీ మాత్రం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టపడి తింటారు. టిఫిన్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము మిక్సీ చేసుకోవాలి. మనము కలిపినప్పుడు ఏ విధంగా అంటే మనం చట్నీ మామూలుగా ఏదైనా చట్నీ పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. చిక్కగా అనిపించినట్టయితే కొంచెం చింతకాయ రసాన్ని ఇందులో వేసుకోవాలి. మనం చిక్కగా ఉంటే కొంచెం రసం వేసుకుంటే సరిపోతుంది, కానీ చాలా పలసగా మాత్రం చేసుకోవద్దు, ఎందుకంటే తర్వాత ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పొల్లు యాడ్ చేయడం ఆ విధంగా అవుతుంది. ఇది వచ్చేసి జీలకర్ర మెంతాల పొడి. నేను ఎప్పుడూ ఒక బాక్స్లో చేసి పెట్టుకుంటూ ఉంటాను, దాన్ని కొంచెం వేస్తున్నాను ఇందులో. ఇవన్నీ వేసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ చట్నీలకు తాలింపు కోసం నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి తాలింపు అయితే చేసుకోవాలి.
ఈ తాలింపు కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడివేడి దాంట్లో మనం కలుపుకుంటే అది టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఆ లోపు నేనైతే కర్రీని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇవి ఎక్కువసేపు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవద్దు. కొంచెం విజిల్ రాగానే, అంటే విజిల్ రాకముందే ఒక మనం పెట్టిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఆ విధంగా తీసేసి అందులో కర్రీలో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి కొంచెం పల్లీల పొడి ఎక్కువగా వేసేసి దించేసుకుంటే సరిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి అయితే నేను ఒక రోజు ముందే వాటర్లో వేసి అందులో సాల్ట్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఘాట్లు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. టైం ఉంటే ఒక 1 అవర్ ముందు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నుంచి ఈ మిరపకాయలు మొత్తం తీసి జల్లి గిన్నెలో వేసేసుకోవచ్చు. ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను మామూలుగా తీసేసి అందులో వేసేస్తున్నాను. వాటర్ ఎక్కువగా ఉన్నాయనిపిస్తే జల్లి గుళ్ళలో వేసి మనం వాటర్ మొత్తం తీసేసిన తర్వాత చట్నీకి కలుపుకోవచ్చు. చూడండి, నేను వాటర్ తీసేసుకుంటూ గట్టిగా తీసేస్తూ ఈ విధంగా బౌల్లో అయితే మిరపకాయల్ని వేస్తున్నాను. 200 గ్రామ్స్ పచ్చిమిర్చికి అన్ని క్వాంటిటీ ఒక గ్లాస్ చొప్పున తీసుకొని ఓన్లీ సాల్ట్ మాత్రం ఒక హాఫ్ స్పూన్ ఎక్కువగా తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిర్చి మొత్తం అందులో వేసిన తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో కలుపుతున్నాను. ఇందులో అన్ని రకాల పొడులు, చింతకాయ పులుసు, జీలకర్ర మెంతాల పొడి, అన్ని పొడులు కలిసిపోయి ఉన్నాయి కదా, దాన్ని మిక్సీ పట్టాం కదా, దాన్ని ఇందులో వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మొత్తం చక్కగా కలిసిన తర్వాత ఇందులోకి మనం చల్లారబెట్టిన తాలింపును ఇందులో వేసేసి దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎంత చక్కగా వస్తుంది చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. కొంచెం క్వాంటిటీతో పెట్టుకోవాలంటే ఏ విధంగా అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తుంటారు. అదేమీ సందేహం లేకుండా ఇది ఈ విధంగా అన్నీ సేమ్ క్వాంటిటీతో తీసుకుంటే మనకు చట్నీ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఈ చట్నీ పెట్టిన తర్వాత మనకేమైనా చింతకాయ పులుసు మిగిలినట్టయితే దాంతో సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇంకేదైనా కూడా పెట్టుకోవచ్చు. మనం కొంచెం పులుసును ఎక్కువగానే పెట్టి రెడీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది చట్నీ అయితే. కానీ దీన్ని వెంటనే తినకూడదు, ఒక 4 డేస్ అన్నా మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే దీంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, చింతకాయ పులుసు కానీ అన్నీ దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ చట్నీకి పట్టే విధంగా ఒక 4 డేస్ దాన్ని పక్కన పెట్టి 4 డేస్ తర్వాత మనం తీసుకుంటే సరిపోతుంది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, చూడటానికి ఎంత చక్కగా ఉంది, చాలా టేస్టీగా అయ్యింది కర్రీ మాత్రం. ఒకసారి మీరు కూడా ఇలాంటి కర్రీ కానీ చట్నీ కానీ ట్రై చేయండి.
ఇలాంటి వెరైటీ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, నేనైతే బాక్స్లో చట్నీ పెట్టి పెట్టుకున్నాను. దీన్ని 2-3 డేస్ తర్వాత మనం తీసుకోవాలి. అయితే అప్పుడప్పుడు దీన్ని కలిపి ఒకసారి కలిపేసి మూత పెట్టినట్టయితే కింద మీద అనేది చక్కగా కలిసిపోతుంది. ఈ విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో మనం మిరపకాయ చింతకాయతో కలిపి చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.